ఎస్కేఎంఎల్ చెస్ అకాడమీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఈరోజు వీడియోలో మనం రైల్ ఓపస్లో ఇంకొక పది ట్రాప్స్ గురించి డిస్కస్ చేసుకుందాం మొత్తం మీద మూడు వందల ట్రాప్స్ని మీకు పరిచయం చేయనున్నాను ఈ ఒకసారి అన్ని ఓపెనింగ్స్లో ఇందులో మ్యాక్సిమం కవర్ అవుతాయి ఓపెనింగ్స్ మీద వీడియో కొంచెం ఆప్యాను నేను అంటే ఇప్పటిదాకా చేసిన వాటిల్లో ట్రాప్స్ గురించి తెలుసుకున్న తర్వాత మనం ముందుకు వెళ్దాము రేపటి నుంచి మళ్ళీ ఓపెనింగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తాను అందులో ఓపెనింగ్ వీడియోస్లో రేపటి నుంచి ఫ్రెంచ్ డిఫెన్స్ పరిచయం చేస్తాను రేపటి వీడియోలు మరి మొదలు పెడదామా ఇక్కడ ఈ ఫోర్ ఈ ఫైవ్ నైట్ ఆఫ్ త్రీ నైట్ సి సిక్స్ బిషప్ బీ ఫైవ్ ఏ సిక్స్ బిషప్ ఏ ఫోర్ నైట్ ఆఫ్ సిక్స్ క్వీన్ఇ టూ బీ ఫైవ్ బిషప్ బీ త్రీ బిషప్ ఈ సెవెన్ ఏ ఫోర్ రుక్ బీ ఎయిట్ ఏ ఇంటూ బీ ఫైవ్ ఏ ఇంటూ బీ ఫైవ్ క్యాజల్స్ క్యాజల్స్ సి త్రీ డి ఫైవ్ ఈ ఇంటూ డీ ఫైవ్ నైట్ ఇంటూ డీ ఫైవ్ నైట్ ఇంటూ ఈ ఫైవ్ నైట్ ఆఫ్ ఫోర్ క్వీన్ ఈ ఫోర్ చెక్ క్వీన్ఇ ఫోర్ చెక్ పడదు నైట్ మీద ఈ రెండింటి మీద డబల్ అటాక్ పడుతుంది ఇక్కడ నైట్ ఇంటూ ఈ ఫైవ్ కొట్టేస్తారు What is as the d4 knight into g2 d into e5 bishop b7 queen g4 knight h4 bishop d1 and queen d5 e4 e5 knight f3 knight c6 bishop b5 a6 b into bishop into c6 b into c6 d4 e into d4 কিনি ইণ্টু ডি ফ'ৰ মিন্াই মিন্ জি চিকছল বি ই নাই ই ফাই কিনি জি টু কিং ইণ্টু জি টু ছি ফাই ই ব্লা ఒక పాన్ వచ్చేసింది అలాగే తను మ్యాక్సిమము న్యూట్రలైజ్ చేసేసి తను ఎక్స్చేంజ్ చేసేసి ఇక డ్రా దిశగా వెళ్తున్నాడు అనమాట ఈ ఫోర్ ఈ ఫైవ్ నైట్ ఆఫ్ త్రీ నైట్ సి సిక్స్ బిషప్ బి ఫైవ్ ఏ సిక్స్ బిషప్ ఇంటూ సి సిక్స్ డి ఇంటూ సి సిక్స్ డి ఫోర్ నైట్ ఆఫ్ సిక్స్ Knight into E5, Knight into E4, Queen E2, Queen into D4, Knight C3, Queen into D5, Queen D5, వీడి ఫైవ్ ఎందుకు వచ్చాడు ఇది పోతుంది కదా నైట్ జీ ఫోర్ ఇది తప్పు పడినట్టుంది నైట్ సి త్రీ ఇది క్వీన్ పోతుంది క్విన్ ఇంటూ డీ ఫోర్ నాట్ సి త్రీ యాక్చువల్ గా క్వీన్ ఇంటూ ఈ ఫైవ్ ఉండాలి ఇక్కడ క్వీన్ ఇంటూ డీ ఫైవ్ we need to e5 and then knight g4 ఈ ట్యాప్ లో ఏదో తప్పు జరిగింది ఒకసారి కరెక్ట్ చేసుకుందాం నెక్స్ట్ ట్యాప్ చూద్దాం క్షమించాలి ఈ ట్రాప్లో ఏదో తప్పు జరిగింది మళ్ళీ ఇది కరెక్ట్ చేసి మీ ముందుకు వస్తాను ఈ ఫోర్ ఈ ఫైవ్ నైట్ ఎఫ్ త్రీ నైట్ సి సిక్స్ బిషప్ బి ఫైవ్ ఏ సిక్స్ బిషప్ ఏ ఫోర్ బి సిక్స్ బిషప్ ఇంటూ సి సిక్స్ చెక్ బి ఇంటూ సి సిక్స్ డి ఫోర్ ఎఫ్ సిక్స్ నైట్ సి త్రీ బి ఎయిట్ క్వీన్ డి త్రీ నైట్ ఈ సెవెన్ బిషప్ ఈ త్రీ క్ ఇంటు బి టూ డి ఇంటూ ఈ ఫైవ్ ఎఫ్ ఇంటూ ఈ ఫైవ్ నైట్ ఇంటూ ఈ ఫైవ్ డి ఇంటూ ఈ ఫైవ్ క్వీన్ ఇంటూ డి ఎయిట్ చెక్ ఇంటూ డి ఎయిట్ థర్టీన్ e4 e5 knight f three knight c six bishop b5 a6 bishop e4 d6 castles f five d4 f into e4 knight g5 e into d4 queen to d4 knight f six knight into e4 bishop d seven knight e1 rook e1 che king f seven bishop b3 check king g six queen d3 knight e5 knight into e six check knight into d three bishop f seven checkmate uh, e4, e5, knight of three, knight c six, bishop b5, a six, bishop e4, d6, c three, f five, d4, f into e4, knight into e5, d into e5, queen h5, check, king e7, bishop g five, rook a knight of six, bishop into c six, b into c six, d into 5 queen d five, bishop h4, king d seven, queen g four check king d eight, e4, e5, knight of three, knight c six, bishop b five,

e4, e5, knight f3, knight c6, bishop b 5 a6, bishop e4, d6, c4, f5, d4, f into e4, knight into e5, d into e5, queen h check, king e7, b into c6, queen into d4, queen e8, check, king d6, and bishop e3, queen into c4, knight c3, bishop g4, rook d1, check, bishop into d1, queen d7, check. ఇకడా బిషప్ ని డైవర్ట్ చేయడం జరిగింది E4 E5 నైట్ F3 నైట్ C6 బిషప్ B5 A6 బిషప్ E4 D6 D4 B5 బిషప్ B3 నైట్ 92 D4 92 D4 ఇంటో D4 క్వీన్ e D4, D4 C5 క్వీన్ D5 బిషప్ E6 క్వీన్ C6 బిషప్ D7 క్వీన్ D5 అండ్ C4 ఇక ఇక పదవ ట్రాప్లో ఈ పదవ ట్రాప్కి వచ్చాం ఈ వీడియోలో ఈ ఫోర్ ఈ ఫైవ్ నైట్ ఆఫ్ త్రీ నైట్ సి సిక్స్ బిషప్ బి ఫైవ్ ఏ సిక్స్ బిషప్ ఏ ఫోర్ బి ఫైవ్ బిషప్ బి త్రీ బిషప్ బి సెవెన్ డి ఫోర్ నైట్ ఇంటూ డి ఫోర్ బిషప్ ఇంటీ ఆఫ్ చెక్ నైట్ ఈ ఫైవ్ చెక్ కింగ్ ఈ ఎయిట్ అండ్ క్వీన్ ఇంటూ డి ఫోర్ ఇది పది ట్రాప్ల్ని ఈ వీడియోలో చర్చించుకోవడం జరిగింది మూడో ట్రాప్ ఏదో తప్పు జరిగింది దాన్ని కరెక్ట్ సరిదిద్దుకుని మళ్ళీ మేము ముందుకు వస్తాము మా ఛానల్ ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్కి ప్రేక్షకులకి అందరికీ కృతజ్ఞతలు ఇలాగే మీ సహకారాన్ని అందిస్తారని సహకారాన్ని ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తూ సెల్వామీ